ఫ్యాటీ లివర్ను సరిచేయడానికి కొన్ని సహజ గృహ చిట్కాలు ఏమిటి? ఈరోజు మనం ఈ విషయాన్ని లోతుగా తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోలో మీరు ఇక్కడే ఇంట్లో సహజంగా ఫ్యాటీ లివర్కు ఉపయోగపడే మూడు ప్రభావవంతమైన మార్గాలను నేర్పిస్తాను. ఇవి వేగంగా ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో సహాయపడతాయి. మనం శాస్త్రీయ పరిశోధనలను కూడా సమీక్షించి ఫ్యాటీ లివర్ లక్షణాలను లోతుగా పరిష్కరించడానికి చర్చించబోతున్నాం. హాయ్ అందరికీ, నేను doctor Chanu Dasari. Mind fit immunity పద్ధతిని ఉపయోగించి నా క్లయింట్లకు ఇమ్యూన్ ఇన్ఫ్లమేషన్, జీర్ణ సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతున్నాను. ఈ క్లినికల్ విధానం వందలాది మంది నా రోగులకు వారి లక్షణాలను పరిష్కరించడంలో సహాయపడింది. కొంతమందికి కేవలం ఆరు వారాల్లోనే, క్లిష్టమైన ఖరీదైన చికిత్సలు అవసరం లేకుండానే. మీరు ఫ్యాటీ లివర్కు శాశ్వత పరిష్కారం కనుగొనడంలో, త్వరగా ఫలితాలు సాధించడంలో ఆసక్తి ఉన్నట్లయితే క్రింద ఉన్న వివరణలోని లింక్ను చూడండి. అక్కడ నేను నా క్లయింట్లకు ఫ్యాటీ లివర్ సమస్యను ఆరు వారాల్లో ఆరోగ్యంగా మార్చడంలో సహాయపడిన ప్రోటోకాల్స్ను మీకు వివరంగా చూపిస్తాను. ఈ వీడియో క్రింద ఉన్న లింక్లో దాన్ని పొందవచ్చు. ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుందని నాకు తెలుసు. ఆ లింక్ మీను ఒక పేజీకి తీసుకెళ్తుంది. అక్కడ మీరు మీ ఈమెయిల్ను నమోదు చేసి ఫ్యాటీ లివర్ను ఎలా తిరిగి మళ్లించుకోవాలో ఉచిత శిక్షణను పొందవచ్చు. మీకు అవసరమైన ప్రతిదీ అందులో ఉంది. ఉచిత గైడ్లు, మీలాంటి వారు తమ పరిస్థితిని శాశ్వతంగా మార్చుకుని ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్న అనేక సహాయక కేస్ స్టడీలు కూడా ఉన్నాయి. ఇది మీరు ఇంట్లోనే స్వయంగా చేయడానికి పూర్తి స్థాయి అమలు చేయదగిన ప్రణాళికతో వస్తుంది. పేజీపై పైభాగంలో మీ ఈమెయిల్ను నమోదు చేసి ప్రారంభించండి. కాబట్టి దాన్ని తప్పకుండా పరిశీలించండి. ఈ వీడియోలో మీరు చూడబోయే విషయాలు నేరుగా నా మైండ్ ఫిట్ ఇమ్యూనిటీ అకాడమీ నుండి తీసుకున్నవి. అక్కడ మీలాంటి వారు తమ ఫ్యాటీ లివర్ లక్షణాలను శాశ్వతంగా ఎలా జయించాలో డయాగ్నోసిస్ స్పష్టంగా లేకపోయినా కూడా నేర్చుకుంటారు. ఇప్పుడు నేను మీకు ఫ్యాటీ లివర్ వాపును త్వరగా తగ్గించేందుకు మూడు సులభమైన సహజ గృహ చిట్కాలను ఎలా ఉపయోగించాలో చూపించబోతున్నాను. ఈ పద్ధతుల వెనుక ఉన్న శాస్త్రాన్ని, నిజంగా ఏవి పనిచేస్తాయో, ఏ వాటిని నివారించాలో కూడా నేను మీకు వివరించబోతున్నాను. అదనంగా ఫ్యాటీ లివర్ వాపును ఎదుర్కొనడంలో ఎలా ప్రారంభించాలో, మీ దృష్టిని ఎలా ప్రణాళిక చేయాలో కొన్ని ఉపయోగకరమైన సూచనలను కూడా నేను మీకు ఇవ్వబోతున్నాను. ఇంకా ముందుకు వెళ్లే ముందు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, నోటిఫికేషన్ బెల్ను ఆన్ చేయడం మర్చిపోకండి. తద్వారా తాజా సమాచారం మీకు అందుతుంది. ఫ్యాటీ లివర్ ఉన్నవారు తమ లక్షణాలను శాశ్వతంగా తిరిగి పొందాలనుకుంటే వీటిని తప్పక చూడాలి. ఇది నిజంగా ఉపయోగకరమైన సమాచారం, మీరు మరెక్కడా పొందలేరు కూడా. ఇప్పుడు ఫ్యాటీ లివర్ వ్యాధికి సహజ గృహ చిట్కాల విషయానికి వస్తే, చాలా మంది చేసే పొరపాటు ఏమిటంటే వారు మందులు తీసుకోవడంలో లేదా తమ డాక్టర్లపై ఆధారపడడంలోనే మునిగిపోతారు. మంచి వైద్యుడు ఉండటం గొప్ప విషయమే, కానీ నిజం ఏమిటంటే మీ నియంత్రణలోనే ఉండే కొన్ని ముఖ్యమైన మార్గాలు ఉన్నాయి. ఇవి వాపును తగ్గించడంలో సహాయపడతాయి. ఫ్యాటీ లివర్ లక్షణాలపై ఇవి చాలా ప్రభావం చూపుతాయి. మీరు అనుకుంటుండవచ్చు, ఆ చిట్కాలు ఏమిటి? బాగుంది. ఫ్యాటీ లివర్ వాపును పరిష్కరించడానికి మీరు మెరుగుపరచాల్సిన మూడు అంశాలను చర్చిస్తూ సహజ గృహ చిట్కాల గురించి మాట్లాడుకుందాం. శిక్షణలో ఉన్నప్పుడు మేము సంవత్సరాల తరబడి వారానికి ఎనభై నుంచి ఒక వంద గంటలు పనిచేసేవాళ్లం. కాబట్టి నిద్రలేమి ఎంతగా ప్రభావితం చేస్తుందో నేను స్వయంగా అనుభవించాను.
నిద్ర లేకపోవడం నిజంగా శరీరాన్ని బాగా దెబ్బతీస్తుంది అని చెప్పగలను. నా స్నేహితులు, కుటుంబ సభ్యులు కూడా కష్టమైన పనులు చేస్తారు, పిల్లలు, కుటుంబాన్ని చూసుకుంటారు. అందుకే మంచి నిద్రకు ప్రాధాన్యత ఇవ్వడం కొంత కష్టం. కానీ నిజానికి మంచి నిద్ర పొందడం అంత కష్టం కాదు. నిద్ర విషయంలో మీరు అంగీకరించాల్సిన కొన్ని కఠినమైన నిజాలు ఉన్నాయి. నా జీవితంలోనే నేను దాదాపు ప్రతి రకమైన వాపు లక్షణాన్ని అనుభవించాను. అందుకే నిద్ర అనే విషయం నాకు చాలా ముఖ్యమైనది. ఈ సమస్యపై కొంత వెలుగు వేసే అవకాశం నాకు ఉందని ఆశిస్తున్నాను. నిజానికి నిద్ర సమస్యలు అంతగా సాధారణమైపోయాయి. కేవలం నాలుగవ వంతు పెద్దవాళ్లే నిరంతరం మంచి నిద్ర పొందుతున్నామని చెబుతున్నారు. మిగిలిన డెబ్బై ఐదు శాతం మంది రోజువారీగా అయినా ఎప్పటికప్పుడు అయినా నిద్ర సమస్యలను ఎదుర్కొంటున్నారు. నిద్రలో అంతరాయం కలిగితే cortisol, tumour necrosis factor alpha మరియు ఇంటర్ల్యూకిన్ పెరగడం వల్ల వాపు ఏర్పడుతుందని మనకు తెలుసు. కానీ నిద్రలో అంతరాయాలు వాపుకు అత్యంత బలమైన ఎపిజెనెటిక్ ట్రిగ్గర్లలో ఒకటని మీకు తెలుసా? సర్కేడియన్ రిథమ్స్ మన జీన్స్లో పదిహేను శాతంపై నియంత్రణ చూపుతాయి. అదే మన శరీరం అనుసరించమని చెప్పే సహజమైన ఉత్క్రమణ ప్రవాహం. దురదృష్టవశాత్తు పని, కుటుంబం మరియు ఒత్తిడి వంటి విషయాలు తరచూ దీనికి అడ్డంకిగా మారతాయి. నిద్ర మన వయస్సు, మనోభావం, జీర్ణక్రియ మరియు రోగనిరోధక వాపును నియంత్రించే జీన్స్ను ప్రభావితం చేస్తుంది. అంటే మనకు ప్రతిరోజు అవసరమైన ప్రతి జీవక్రియను ప్రభావితం చేస్తుంది. అయితే పునరుద్ధరణాత్మక నిద్ర ఎలా కనిపిస్తుంది? నేను నిద్రను ఫంక్షనల్ భాగాలుగా ఆలోచించడాన్ని ఇష్టపడతాను. డీప్ స్లీప్ అనేది కణజాల వృద్ధి మరియు గాయాల మాన్పు కోసం అవసరం. రాపిడ్ ఐ మూవ్మెంట్ స్లీప్ లేదా రేమ్ నిద్ర నేర్చుకోవడం మరియు జ్ఞాపక శక్తికి ముఖ్యమైనది. ఈ రెండు కలిపి మనం పునరుద్ధరణాత్మక నిద్రగా పిలిచేది. ఇది సాధారణంగా మొత్తం నిద్ర చక్రంలో సుమారు నలభై శాతం ఉంటుంది. ఇప్పుడు స్పష్టంగా ఈ నిష్పత్తులు మారవచ్చు. ఉదాహరణకు చాలామంది మందు తాగిన రాత్రి తర్వాత తదుపరి రోజు వారు అంతగా చురుకుగా లేక విశ్రాంతిగా లేరని గమనిస్తారు. అది ఎందుకంటే మద్యం మీరు పొందే పునరుద్ధరణాత్మక నిద్ర పరిమాణాన్ని ప్రభావితం చేస్తుంది. అంబియన్, బెనడ్రిల్, జానాక్స్ వంటి మందులు ఇవి సాధారణంగా నిద్రకు సహాయంగా వాడతారు. ఇవి కూడా ఈ నిష్పత్తులను ప్రతికూలంగా మార్చి కాలక్రమంలో మేధస్సు తగ్గుదలకు కారణమవుతాయి. కాఫీన్ కూడా మరో పెద్ద కారణం, ముఖ్యంగా అది మధ్యాహ్నం లేదా సాయంత్రం సమయంలో తీసుకుంటే. వ్యాయామం వాపును తగ్గిస్తుంది. వాపుతో బాధపడే చాలా మందికి శక్తి స్థాయిలు చాలా తక్కువగా ఉంటాయి. వారు కండరాలు మరియు జాయింట్లలో నొప్పితో కూడా బాధపడతారు. కాబట్టి వ్యాయామాన్ని ప్రారంభించడం కష్టం అని నాకు తెలుసు. కానీ మీరు ఏదైనా ప్రోగ్రామ్ను ప్రారంభించిన తర్వాత అది ఎక్కువగా కాకపోయినా మీరు మార్పులను చూడటం ప్రారంభిస్తారు అని కూడా చెప్పగలను. నాకు అనిపిస్తుంది వ్యాయామం కొన్ని ముఖ్యమైన ప్రయోజనాలను ఇస్తుంది. ఒకటి, ఇది వాపును తగ్గిస్తుంది. ఇది ఆల్ఫా ఐఎల్ఆర్ మరియు అరచిడోనిక్ యాసిడ్ మార్గాలను అనుకూలంగా ప్రభావితం చేస్తుంది.
రెండవది, ఇది నిద్రను మెరుగుపరుస్తుంది. నిద్రపోవడంలో లేదా నిద్రలో ఉండడంలో ఇబ్బంది పడేవారు వారు రోజు వ్యాయామం చేస్తే, అంటే నిజంగా శరీరం అలసిపోయేంత వరకు వ్యాయామం చేస్తే, రాత్రి పడుకునే సమయానికి వారు మెరుగ్గా నిద్రపోతారు. వారు అంతగా అలసిపోయి ఉంటారు కాబట్టి సులభంగా నిద్రపోతారు మరియు నిద్రలోనే ఉంటారు. మూడవది, ఇది ఆందోళన మరియు ఒత్తిడిని తగ్గిస్తుంది. వ్యాయామం కార్టిసోల్ అనే హార్మోన్ను బలమైన రీతిలో నిరోధిస్తుంది. నాలుగవది, ఇది గ్రోత్ హార్మోన్ను విడుదల చేస్తుంది. ఇది మీ శరీర కణాలను మరింత యవ్వనమైన మెటబాలిజాన్ని స్వీకరించేందుకు ప్రోత్సహిస్తుంది. ఐదవది, ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కాలంలో పదార్థాలు వేగంగా కదులుతాయి. అయితే ఏ రకమైన వ్యాయామం ఉత్తమం? నేను వారానికి రెండు నుంచి మూడు సార్లు హై ఇంటెన్సిటీ ఇంటర్వల్ ట్రైనింగ్ చేయాలని సిఫార్సు చేస్తాను. మొదట ఇరవై నిమిషాల పాటు ప్రారంభించండి. మీరు వారానికి రెండు నుంచి నాలుగు సార్లు రెసిస్టెన్స్ మరియు వెయిట్ ట్రైనింగ్ కూడా చేయాలి. ఇరవై నిమిషాల పాటు ప్రారంభించండి. పెద్ద కండరాల సమూహాలపై దృష్టి పెట్టండి, అంటే squats, lat pull downs, shoulder presses, leg curls వంటి వాటిని చేయండి. మీరు ప్రారంభించాల్సింది రోజుకు పది నిమిషాల తక్కువ ప్రభావం కలిగిన కార్డియో, ఉదాహరణకు స్టెర్మాస్టర్, సైక్లింగ్, పరుగెత్తడం, ఈత వంటి వాటిని చేయడం. మీ జాయింట్లు లేదా కండరాలు నొప్పిగా ఉన్నాయా అనే దానిపై కూడా ఇది ఆధారపడి ఉంటుంది. దానికి అనుగుణంగా మీరు దీన్ని సర్దుబాటు చేయాల్సి రావచ్చు. పూర్తి వర్కౌట్ రొటీన్ ఈ శిక్షణ పరిధిలోకి రాదు, కానీ ఏదైనా ప్రారంభించండి. తర్వాత మీరు పూర్తిగా ఒక రొటీన్ను అభివృద్ధి చేసుకోండి. మీరు వారానికి కనీసం మూడు నుంచి నాలుగు సార్లు చెమట పట్టేలా వ్యాయామం చేసి పెద్ద కండరాల సమూహాలను కనీసం రెండు సార్లు పని చేయిస్తే మీ శరీరంలో వాపు గణనీయంగా తగ్గిపోతుందని, మీరు మెరుగ్గా అనిపించుకుంటారని నమ్మకంగా చెప్పొచ్చు. స్ట్రెస్ కూడా వాపులో పెద్ద పాత్ర పోషిస్తుందని నాకు తెలుసు. ఒకవేళ ఇది ఫైట్ ఆర్ ఫ్లైట్ ప్రతిస్పందనను ప్రేరేపించవచ్చు. ఇది మీ శరీరంలోని కార్టిసోల్ స్థాయిలను అమాంతం పెంచేస్తుంది. ఇది నిద్ర, ఆహారం, మొత్తం జన్యు పనితీరుపై కూడా ప్రభావం చూపుతుంది. చాలా మంది కష్టమైన ఉద్యోగాలు చేస్తారు, ఆర్థిక అస్థిరతను ఎదుర్కొంటారు, ఇంట్లో ప్రియమైన వారిని చూసుకుంటారు. అందువల్ల మీ స్వంత అవసరాల కంటే ఎక్కువ బాధ్యతలు మీపై పడుతున్నాయి. అత్యంత ప్రాథమిక స్థాయిలో ఆశలు వాస్తవానికి సరిపోలనప్పుడు స్ట్రెస్ ఏర్పడుతుంది. కాబట్టి మీరు మీ ఆశలను మార్చుకోవచ్చు, అంటే భోజన ప్రణాళిక, క్యాలెండర్లు, సమయ నిర్వహణ, అవుట్సోర్సింగ్, హద్దులు పెట్టడం వంటి విషయాలు, లేదా మీ వాస్తవాన్ని మార్చుకోవచ్చు, అంటే కొన్ని బాధ్యతలు, కట్టుబాట్లను వదిలిపెట్టడం, మరింత సమర్థవంతంగా మారడం, అంటే సూత్రంగా చెప్పాలంటే మీ స్థాయిని పెంచుకోవడం. ఈ ప్రక్రియ కష్టంగా ఉండొచ్చు, ఎందుకంటే ఇది మీ ఊహలను, చాలా కాలంగా నమ్మిన విశ్వాసాలను సవాలు చేస్తుంది. నిజానికి నేను చెబుతున్నది మీ కొన్ని బాధ్యతలను వదిలేయమని, ముఖ్యంగా అవి మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తే. అనారోగ్యంగా ఉండటం నుంచి ఆరోగ్యంగా మారడం ఒక మార్పు తేవడమైన ప్రక్రియ, మరియు కొన్నిసార్లు మీ జీవితంలో స్ట్రెస్ తగ్గించడానికి నిజమైన మార్పులు అవసరం అవుతాయి.
ఇంట్లో ఎక్కువ సమయం గడపడానికి కొంతమంది తేలికపాటి పని షెడ్యూల్ తీసుకోవాల్సి వచ్చిన వారిని నేను చూశాను. కొంతమంది తమ ప్రియమైన వారికి మునుపటిలా వారిని చూసుకోలేను అని చెప్పాల్సి వచ్చిన వారిని కూడా చూశాను. ఇది ముఖ్యంగా చిన్న పిల్లలున్న తల్లిదండ్రులకు చాలా కష్టం. చాలాసార్లు పిల్లలే రాత్రిళ్ళు నిద్రపోకపోవడానికి లేదా ఇంట్లో ఆరోగ్యకరమైన ఆహారం తినలేకపోవడానికి కారణం. దీనికి నా సమాధానం ఏమిటంటే, మీ బాధ్యతలు అన్నింటినీ పూర్తిగా వదిలేయొద్దు, కానీ హద్దులు పెట్టుకోండి. ఏమి సాధ్యమో దానికి అనుగుణంగా అంచనాలు పెట్టుకోండి. మరియు మీరు ఎప్పుడైనా ఎత్తైన ప్రమాణాలను చేరుకోలేకపోతే మీరు మీరు నిందించుకోకండి. మీరు ఎప్పుడూ ప్రతిదీ చేయలేరు. అది మీ పిల్లలకైనా లేదా ప్రియమైన వారికైనా అయినా సహాయం అడగండి. పిల్లలు ఒక విషయం, కానీ నిజంగా చెప్పాలంటే పెద్ద వయసు వారిని చూసుకోవడం మరింత కష్టం అవుతుంది. కొన్నిసార్లు జీవిత భాగస్వామి లేదా కుటుంబ సభ్యుడు తన బాధ్యతను నెరవేర్చకపోవడం వల్ల మీకు మరింత పని పెరుగుతుంది. నో అని చెప్పడం బాగానే ఉంది. సహాయం అడగడం కూడా సరిగ్గా ఉంటుంది. కొన్ని సంబంధాల నుంచి కొంత దూరంగా ఉండటం, ఆరోగ్యకరమైన హద్దులు పెట్టుకోవడం కూడా సర్వసాధారణమే. నిజం ఏమిటంటే, మనం తప్పు చేస్తున్నప్పుడు, మనం చేయకూడని పనులు చేస్తున్నప్పుడు మన శరీరం మనకు సంకేతాలు ఇస్తుంది. మనము తినే ఆహారం, మనం కలిసే వ్యక్తులు, మనం చేసే పనుల రకాలు, మన సంబంధాల స్వభావం, మనం పొందే నిద్ర పరిమాణం, ఇవి అన్నీ మన ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. మీ జీవితంలో ఏదైనా విషయం మీ లక్ష్యాన్ని సాధించడాన్ని అడ్డుకుంటే దాన్ని గమనించి దానిపై మీరు ఏమి చేయగలరో ఆలోచించాలి. మా జీవితంలో కొంత భాగాన్ని మీతో పంచుకోవడానికి నేను సంతోషంగా ఉన్నాను. ఈ సంవత్సరాల్లో నేను చాలా స్నేహాలను వదులుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే కొన్ని సంబంధాలను కొనసాగించడంలో ఉన్న భారమే నా ఆరోగ్యానికి హాని కలిగిస్తోంది. కుటుంబ సభ్యులతో కూడా నేను హద్దులు పెట్టుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే నాకు ఏం సౌకర్యంగా ఉంటుందో తెలుసుకోవడం అవసరం. వాళ్ళు కుటుంబ సభ్యులే అని చెప్పుకుంటే మీ జీవితంలోకి వారు అనుమతి లేకుండా ప్రవేశించడానికి హక్కు ఉందని అర్థం కాదు. పని విషయంలో నేను ఆసుపత్రిలో చాలా గంటలు పని చేసేవాడిని, కానీ నిద్ర లేకపోవడం, వ్యాయామం చేయకపోవడం, భోజనాలను ప్లాన్ చేయలేకపోవడం వలన నా ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం పడుతోందని గ్రహించాను. మీరు ఉద్యోగంలో లేదా కంపెనీలో బాగా పనిచేస్తే ఏమి లాభం, కానీ దానికోసం మీ శరీరం నష్టపోతే. మీ కంపెనీ లేదా వ్యాపారానికి లాభం కలుగుతుంది, కానీ మీరు దీన్ని ఎక్కువ కాలం కొనసాగించలేరు. ఇది చివరికి స్వీయ గౌరవానికి సంబంధించిన విషయం కూడా. మీరు మీ గురించి పట్టించుకుంటే కొంతకాలం త్యాగం చేయాల్సి వచ్చినా దీర్ఘకాలిక లాభం కోసం కొన్ని విషయాలకు మీరు లోనవ్వరు. స్పష్టంగా కౌన్సిలింగ్, థెరపీ, చర్చ్, సామాజిక కార్యకలాపాలు, గ్రూపులు వంటి వాటి వల్ల సహాయం అవుతుంది. కానీ మీ శరీరానికి నిజంగా ఏమి అవసరమో, ఎందుకు అవసరమో లోతుగా తెలుసుకోవడానికి మీరు అంతర్గతంగా పని చేయడానికి సిద్ధంగా లేకపోతే, వ్యక్తిగా ఎదగడానికి నిజంగా సిద్ధంగా లేకపోతే మీరు దీర్ఘకాలిక మార్పును చూడలేరు. సరే, మీరు ఆ వీడియోను ఆస్వాదించారని ఆశిస్తున్నాను. ఇప్పుడు మీకు ఏం పని చేస్తుంది అని నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. మీరు ఇంట్లో ప్రయత్నించి నిజంగా ఫ్యాటీ లివర్ లక్షణాలను మెరుగుపరిచినవి ఏమిటి? ఈ వీడియో మీకు నచ్చితే క్రింద కామెంట్స్లో నాకు తెలియజేయండి.
నా ఛానల్కు మద్దతు ఇవ్వడానికి దీన్ని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో పంచుకోండి మరియు ఫ్యాటీ లివర్పై మరిన్ని ఉపయోగకరమైన సూచనల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇది మైండ్ గట్ ఇమ్యూనిటీ క్లినిక్ నుండి డాక్టర్ Chanu Dasari. మళ్ళీ కలుద్దాం.